వృద్ధులు అభాగ్యులు ఒంటరి మహిళలు చేనేత కార్మికులు గీత కార్మికులు వికలాంగులు మరి ఏజ్ పేషెంట్లు డయాలసిస్ పేషెంట్లు వీళ్ళకంటే పేదలు వీళ్ళకంటే ఇంకా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరిని ఉంటారా అంటే మీరు అత్యంత పేదలే వీళ్ళు మరి మాది పేదల ప్రభుత్వము మాది పేదలకు ప్రాధాన్యం అని చెప్పుకునే అర్హతనే మీకు లేదు అత్యంత పేదలైన అవ్వతాతలను ఆసరా పెన్షన్ లబ్ధిదారులను వితంతువులను ఒంటరి మహిళలనే మర్చిపోయింది ప్రభుత్వం దారుణ వంచన చేసింది వాళ్ళు కొండంత ఆశతో ఎదురు చూస్తున్న వృద్ధులకు వితంతులకు ఒంటరి మహిళలకు దివ్యాంగుల ఆశలు నీరుగార్చింది ప్రభుత్వం అంటే మీరు రెండు ముఖ్యమైనది మహిళలు మన సమాజంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వాళ్ళు వృద్ధులు వితంతువులు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వాళ్ళు అసలు మీ మేనిఫెస్టోలో అతి ముఖ్యమైన రెండింటినీ మీరు పక్కకు పెట్టినరు మూడో ముఖ్యమైనటువంటి వాళ్ళు విద్యార్థులు రేపటి పౌరులు భవిష్యత్తు వాళ్ళది ఆ విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అని మీ మేనిఫెస్టోలో చెప్పారు స్కూటీలు చెప్పారు ఎస్సీ ఎస్టీలు పదవ తరగతిలో పాస్ అయితే ప్రతి విద్యార్థికి పదివేల రూపాయలు ఇస్తామన్నారు ఏది దాని ప్రస్తావన దళిత గిరిజన విద్యార్థులకు మోసం మొత్తం విద్యార్థి లోకానికి మోసం విద్యా భరోసా కార్డు ప్రస్తావనే లేదు వంద రోజుల్లో ఆరు గ్యారంటీల్లో చెప్పి ఇలా విద్యార్థులకు కూడా మీరు తీవ్రమైనటువంటి మోసం చేశారు ప్రజా పాలన కింద కోటి తొంభై లక్షల దరఖాస్తులు వచ్చినాయి వెంటనే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిండ్రు ఏది రేషన్ కార్డుల ప్రస్తావన ఏది ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పలేదు మరో ముఖ్యమైనటువంటి వాళ్ళు నిరుద్యోగులు నాలుగు వేల బృతిస్తామన్నారు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు జాబ్ క్యాలెండర్ అన్నారు ఇవాళ బడ్జెట్ లో చూస్తే జాబ్ క్యాలెండర్ ప్రస్తావన లేదు నిరుద్యోగ భృతి నాలుగు వేల గురించి అసలే చెప్పలేదు ఉద్యోగాల నియామకాలు ఎప్పట్లోగా చేస్తారో కూడా చెప్పిన పరిస్థితి లేదు ఇకపోతే ఆటో కార్మికులు ఈ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఎవరైనా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే రాష్ట్రంలో యాభైకు పైగా ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు మీ మీ యొక్క మేనిఫెస్టోలో పెట్టారు ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు మా వృత్తిపోయింది మాకేదైనా సహాయం చేయండి అని ఆటో కార్మికులు ఇలా గొంతెత్తి రాష్ట్రం మొత్తం కూడా అడుగుతా ఉంటే ఈ ప్రభుత్వం కనీసం అత్యంత పేదవాళ్ళు బెక్కాడితే డొక్కాడని వాళ్ళు వృత్తిని నమ్ముకున్న వాళ్ళు పొద్దున్నేసి లేచి కష్టాన్ని నమ్ముకొని పనిచేసే ఆటో కార్మికులకు తీవ్రమైన నిరాశను మిగిల్చింది మొండి చేయి చూపించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మీకు కూడా నెలకు పదిహేను వందలు పెన్షన్ ఇస్తామన్నారు వాళ్ళ గురించి ప్రస్తావన లేదు ఇకపోతే చేనేత కార్మికులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఇవాళ ప్రతి రోజు పత్రిక చూస్తే చేనేత కార్మికులు ఆత్మహత్యలు ఉన్నాయి వారికి ఒక ఊరట కలిగించే ప్రయత్నము వారికి ఉన్న పథకాలు కొనసాగించే ప్రయత్నము వారికి బడ్జెట్ లో కేటాయింపులు గుండుసున్న చేనేత కార్మికులకు మోసం చేసిండ్రు హైదరాబాద్ అభివృద్ధిని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది అంటే కళ్ళుండి కూడా చూడలేని కబోదులు అట్లా మాట్లాడతారు అసలు అది మాట్లాడే మాటనే అది బడ్జెట్ లో ప్రస్తావిస్తే హైదరాబాద్ ప్రజలు నవ్వుకుంటారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్య మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా హైదరాబాద్కి వస్తే ఏమన్నారు నేను అభివృద్ధి చేశాను మొన్న దాకా పనిచేసిన ప్రభుత్వం నాకంటే బాగా చేసింది అని ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా కేసీఆర్ గారి అభివృద్ధిని ఆయన కొనియాడారు ఆయన కూడా చెప్పారు లోకం మొత్తం మెచ్చింది ఇప్పుడు ఎక్కడో ఉన్న రజనీకాంత్ కూడా హైదరాబాద్కి వస్తే సూపర్ స్టార్ రజనీకాంత్ నేను హైదరాబాద్లో ఉన్ననా న్యూయార్క్లో ఉన్నానా అన్నాడు రజనీలకు అర్థమైంది కానీ కాంగ్రెస్ గజనీలకు ఇంకా అర్థమైతలేదు ఎంతో మంది హైదరాబాద్ మెచ్చుకున్నారు వాస్తవాలు చెప్తే ఆ బడ్జెట్ ఒక అందం ఉంటుంది ఒక బాధ్యతగా ఉంటది కానీ హైదరాబాద్ అభివృద్ధి జరగలేదని మాట్లాడటం ఇట్స్ ఎ జోక్ అందుకే కదా హైదరాబాద్ లో మొత్తం సీట్లు మమ్మల్ని గెలిపించి మేము ఒక్క సీటు కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రంగంలో కూడా విజన్ లేదని బడ్జెట్ లో మాకు అర్థమైతా ఉంది గత ప్రభుత్వాన్ని నిందించడమే తప్ప ఎన్నికల్లో ఇచ్చిన హామీల పైన దాటవేత వైఖరిని ప్రదర్శించారు